ప్రపంచ యాత్రికుడు అనే ఒక యూట్యూబర్ అమ్మనా బూతులు లకారాలు పెట్టి మాట్లాడతావా? ఏం ఎగ్జాంపుల్స్ రా భయ్య అవి? సెన్స్ ఉండాలి నీకేమన్నా? శివాజీ అనే వ్యక్తి దానికి బిగినేడు ఉంది, ఏ డ్రాయర్లు వేసుకుంది, మొత్తం బట్టలు ఇప్పి తిరిగాను, నీకు ఎందుకు రా భయ్? శ్రీని గారు మీ నాన్నగారు బాగున్నారు అనడానికి, శ్రీని గారు నీ అమ్మ మొగుడు బాగున్నాడు అనడానికి చాలా తేడా ఉంటుంది కదా. న్యూస్ ఛానల్ అంటే ఫోర్త్ పిల్లర్. ఈ కాంట్రవర్సీ మీద అవలగాలను తీసుకుపోయి ఇంటర్వ్యూలు చేసుకుంటా, ఈ దానికి సంబంధమే లేనటువంటి పిచ్చోళ్ళని తీసుకుపోయి దీని గురించి మాట్లాడుకుంటా డిబేట్లు పెడుతున్నాయా? ఎంతమంది యూరియా దొరకక వ్యవసాయ నాశనం అయిపోయి రైతులు ఎంతమంది చచ్చిపోతారు, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, అసలు ప్రపంచం అంతా ఎటుపోతుంది, 2.5 సంవత్సరాల పాలనలో మనకు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ విషయాలు ఏమీ లేవు నా కొడుకులకు. ఎవరైతే ఈ వ్యవహారాన్ని తప్పనుకున్నారో ఆ బురదల పందిని పందిలాగానే చూడండి. సొసైటీలో అన్ని రకాల మనుషులు ఉంటారు. నాలాగా మారని నేనేమని చెప్తాను, నీలాగా నువ్వు ఉండు, నాలాగా నేనుంటా. ప్రపంచ యాత్రికుడు అనే ఒక యూట్యూబర్, మనలాంటి ఒక బ్లాగర్ ఇక్కడ నుంచి వెళ్ళినటువంటిది అతనికి పరిస్థితులు కావచ్చు, కాలం కావచ్చు, భగవంతుడు కావచ్చు సహకరించిండు. అతనికి ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఆయన పోయాడు. అలాంటి డబ్బులు వస్తే ప్రతి ఒక్కరికి వస్తాయి. ఆయనకన్నా సబ్జెక్ట్ అంతా దగ్గర ఉంది. అదొకటి. ఫైనల్గా నేనేమంటా, శివాజీ అనే వ్యక్తి మంచోడా చెడ్డోడా ఆయన పర్సనల్ లైఫ్లో ఏమన్నా కానీ ఒక మంచి విషయాన్ని మాట్లాడాడు. అందరు యాక్సెప్టబుల్ విషయం. మ్యాక్సిమం సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రతి ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ యాక్సెప్ట్ చేసేటటువంటి విధానాన్ని ఆయన చెప్పిండు. కానీ అన్వేషణ చాలామంది నీకు ఫ్యాన్స్, నేను చాలామంది ఎవరిని ఫాలో అవ్వను, ఈవెన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా చాలామందిని ఫాలో అవ్వను. నాకు నచ్చినది ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు, నచ్చిన డైరెక్టర్, ఇష్టపడ్డ డైరెక్టర్ కాదు, నచ్చిన డైరెక్టర్లు. అందులో మీరు కూడా ఒక ట్రావెలర్గా, ఎందుకంటే ఒక తెలుగోడు అయి ఉండి, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండి, నువ్వు ఇతర రాష్ట్రాలకు పోయి ఇతర దేశాలకు పోయి మేము చూడలేనివి, మేము కనిపెట్టలేనివి, మేము వెళ్ళలేనివి అవన్నీ చూపిస్తున్నాం అంటే we feel very happy, proud కూడా. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకో, అంత పెద్ద వ్యక్తిని, నీకన్నా వయసులో పెద్దోడు, ఎంతో కొంత పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నోడు, లేదా ఎంతో కొంత ఒక మంచి విషయాన్ని మాట్లాడినటువంటి వ్యక్తి, ఆ పెద్ద మనిషి గురువు గారు, అతన్ని చాగంటి గారిని కానీ ఇతన్ని కానీ, నువ్వు మాట్లాడే భాష ఏంటన్నా, నువ్వేం చదువుకున్నావు అన్నా, నీకు సభ్యత సంస్కృతి ఇతర దేశాలకు మాట్లాడిన విధానం ఏంది, నువ్వేం మాట్లాడినావు, అమ్మ నా బూతులు లకారాలు పెట్టి మాట్లాడతావా? నువ్వు ఇమ్మీడియట్గా నిజంగా నిన్ను గౌరవించే వ్యక్తులు ఫేమస్ ఇయ్యాల కాకపోతే రేపొద్దున ఇంకో మంచి పని చేస్తావు, ఆ రోజు జిందాబాద్ అంటారు. ఈ రోజు నిన్ను ఎవరైతే అన్ఫాలో చేసారో రేపొద్దున మంచి పని చేస్తే ఫాలో అవుతారు. కానీ ఎగ్జాంపుల్స్ చెప్పేటి ఏం ఎగ్జాంపుల్స్ రా భయ్ అవి? సెన్స్ ఉండాలి నీకేమన్నా, తెలివి ఉండాలిగా నీకేమన్నా. ఒక గుమ్మ ఇది ఏమంటారు, <laughs> ఒకటి వాటర్ మిలన్ పెట్టి దానికి ఒకటి పెట్టి ఎందుకు పెట్టినావు అవన్నీ? సెన్స్ ఉండాలిగా నీకేమన్నా. అంటే నువ్వు ఏది పడతా చేస్తే నిన్ను యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నావా?
నువ్వు ఒక దగ్గర లెజెండ్గా నిలబడ్డావు, నీ కింద వినే వాళ్ళు ఎంతమంది ఉర్రు, నువ్వు చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉర్రు, అది మైండ్లో పెట్టుకొని ప్రతి కంటెంట్ ఇవ్వాల్సి వస్తుంది. లేదు నీ కర్మ అంటావా, నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చేసుకో, నేను వద్దానా. అట్లనే ఈ కొంతమంది ఈ అన్వేషణ లేపడం వల్ల, ఈయనను జిందాబాద్ అనడం వల్ల ఈ పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ కూడా చాలామంది ధన్యవాదాలు అందరికీ, మంచి సబ్జెక్ట్ అది అందించారు. న్యూస్ ఛానల్స్ కూడా ఈ కాంట్రవర్సీ మీద అవలగాలను తీసుకుపోయి ఇంటర్వ్యూలు చేసుకుంటా, ఈ దానికి సంబంధమే లేనటువంటి పిచ్చోళ్ళని తీసుకుపోయి దీని గురించి మాట్లాడుకుంటూ డిబేట్లు పెడుతున్నాయా. ఎంతమంది యూరియా దొరకక వ్యవసాయం నాశనం అయిపోయి కరెక్ట్ టైంకు నదక రైతులు ఎంతమంది చచ్చిపోతారు, ఎంతమంది యాక్సిడెంట్లు అయి చచ్చిపోతారు, ఆ అసెంబ్లీలో ఏం జరుగుతుంది, అసలు ప్రపంచం అంత ఎటుపోతుంది, 2.5 సంవత్సరాల పాలనలో మనకు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ విషయాలు ఏమీ లేవు నా కొడుకులకు. దానికి బిగినేడు ఉంది, ఏ డ్రాయర్లు వేసుకుంది, మొట్టలు బట్టలు ఇప్పి తిరిగాను, నీకు ఎందుకు రాబాయ్, నీకేం సంబంధం చెప్పు. నువ్వు ధర్మం గురించి మాట్లాడు, ఎవరిని కించపరచకు. నీ హక్కును నువ్వు నిరూపించుకోవాలనుకున్నప్పుడు, నీ హక్కుని నువ్వు ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు ఎదుటోని హక్కులను భంగ చేసే హక్కు నీకెక్కడిది? ఎదుటోనికి రెస్పెక్ట్ చేసి నువ్వు మాట్లాడు నీ ఇష్టం ఉన్నట్టు. ఏదైతే దేశం గురించి పోయినావో ఆ దేశం గురించి మాట్లాడు, బూతులు మాట్లాడు. నువ్వు మన దేశం గురించి మాట్లాడడం అనేది 100/100% తప్పు. రెండోది, వ్యక్తిగత దూషణకు ఎప్పుడు పోదు. ఈ పొలిటీషియన్స్ కానీ ఈ యూట్యూబర్స్ కానీ చాలా మంది అంటే వాళ్ళు కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చి ఫేమస్ అయితే మీ పిచ్చి చేసేలు చూస్తుంటారు. వాళ్ళే మీ పిచ్చి చేసే పనులు ఉంటాయి చూడు, గవి చూస్తుంటారు వాళ్ళు. ఏదో మీ వల్ల వచ్చేది పీకేది ఏం లేదు, చూడటానికి వచ్చేది ఏముండదు, 90% ఏముండదు, 10% జస్ట్ కొంచెం ఓపిక, ఆ పొద్దున్న దాకా స్ట్రెస్ బోర్డు కొట్టుకోవడానికి 5 నిమిషాలు చూస్తాడు మీ వీడియో అంతే. ఇట్లా మాట్లాడడం అయితే అసలే పద్ధతి కాదు. నువ్వు బేషరతుగా 100/100% అయినా నువ్వు విపరీతంగా నువ్వు బూతులు తిట్టినందుకు నువ్వు క్షమాపణ అడుగు, నీకు ఒక గౌరవ మర్యాదలు ఉంటాయి. సో అంతే. Thank you brother.
అతను క్షమాపణ అడిగినా క్షమించేటటువంటి ఇండియన్స్ అయితే లేరు అంటున్నారు.
లేకపోని
మరి అతనికి క్షమాపణ అడగాలంటే
కోసి కారం పెడతారు ఇక క్షమించడం ఏం లేదు.
లేదు లేదు, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు వద్దొద్దు, అవసరం లేదు.
ఎయిర్పోర్ట్ రాగానే కోసి కారం పెట్టుడే.
ఇప్పుడు అతన్ని హైలైట్ చేసి అతన్ని హీరో చేసే సబ్జెక్ట్ కాదు.
వాడు హీరో కాదు, జీరో అంటుంది మా మహిళా లోకం.
ఇప్పుడు ఒక మాట, అరే లోకము ఎవరైతే ఉన్నారో శివాజీ అన్న మాటలకు సపోర్ట్ చేస్తున్నారు, అట్ the same time పెద్ద పెద్ద లెజెండ్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరి చెప్తున్నాను కదా, ఎవరైతే ఈ వ్యవహారాన్ని తప్పు అనుకున్నారో ఆ బురదల పందిని పందిలాగానే చూడండి, అట్లనే ఉంటారు. సొసైటీలో అన్ని రకాల మనుషులు ఉంటారు, వాళ్ళని కూడా ఒక కేటగిరీ, వాళ్ళని మనలాగా మారు నాలాగా మారని నేనేమని చెప్తాను, నీలాగా నువ్వు నాలాగా నేనుంటా, నాలాగా మారమని నేను ఎందుకన్నాను? సో మంచి ఆడపిల్లలకి చేతులెత్తి దండం పెట్టచ్చు, పాదాభివందనాలు చేయొచ్చు. మంచిగా ఉంటూ ఇట్లాంటి చేసేటోళ్ళను అదే మన కాలుకున్న చెప్పు తీసుకొని కూడా కొట్టచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ సొసైటీలో అందరూ ఈక్వలే, అందరికీ అన్ని రైట్స్ ఉన్నాయి, అందరూ అన్ని రకాలుగా బ్రతకవచ్చు. మనము డెవలప్ అవుతున్న కంట్రీలో ఉన్నాం, డెవలప్డ్ కంట్రీలో కాదు. డెవలప్డ్ కంట్రీలు చాలా ఉన్నాయి. ఆర్థికంగా పేదలు ఉన్నటువంటి దేశం మనము. పేదల యొక్క మనస్తత్వాన్ని, మనోభావాలను దగ్గర పెట్టుకుని హక్కులను హరించకుండా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఈ అడ్డమైన అంటే ఏవైతే ఉన్నాయో డిబేట్స్ ఇవి బంద్ చేసుకుంటే బెటర్ అని అన్నారు.
అయితే
బట్ న్యూస్ ఛానల్స్ మీరు ఏం చెప్తారు? మెయిన్ థింగ్ వాళ్ళే ఎక్కువ ఫోకస్ చేస్తారు.
ఇక్కడ ఏమైతుంది బ్రదర్, ప్రజా సమస్యల మీద న్యూస్ ఛానల్ అంటే ఫోర్త్ పిల్లర్ ఆఫ్ society.
Yes,
ఇప్పుడు చెప్తున్నా కదా, మనకు 4 స్తంభాలలో ఒక మెయిన్ స్తంభము మీడియా.
మీడియా.
ఏ విషయాన్ని మనం తీసుకుపోవాలన్నా, ఏ విషయాన్ని తీసుకుపోవద్దన్నా మీడియా చేతిలో ఉంటుంది. ఒక సమస్యని తీసుకుపోవాలి కానీ సమస్యని క్రియేట్ చేసి లేని దాన్ని సమస్యగా ఊహించుకొని అది సమస్యగా చూపెట్టి దాని మీద డిబేట్లు పెట్టడం అనేది 100/100% తప్పు.
బట్ శివాజీ ఒక మాట అన్నాడు, అంటే ఒక చెప్పే విధానం తప్పు కానీ ఇంటెన్షన్ మాత్రం అదే అని ఒకటి అన్నాడు.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే బ్రదర్, శ్రీని గారు మీ నాన్నగారు బాగున్నారు అనడానికి, శ్రీని గారిని అమ్మమ్మోడు బాగున్నాడు అనడానికి చాలా తేడా ఉంటుంది కదా.
విధానం చెప్పడం తప్పు,
సో అక్కడ ఆయన చెప్పింది ఏంటంటే హార్ష్గా చెప్పిండు, ఆయన ఇంటెన్షన్ చెప్పిండు. ఎవడైనా అనుకుంటాడు అది, ఎవరు అనుకోని ఎందుకు బ్రదర్? ఒక మనిషి ఆడ మనిషి ఆడపిల్లని చూడాలంటే మనము కళ్ళు చూడాలి, ఇంకేం కాదు. అర్థమైందా? సో అక్కడ డ్రెస్లో ఉన్నదా తేడా అంటే మనసుకి మనలో కూడా తేడా ఉంటుంది కొంచెం. ఇప్పుడు ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర దగ్గర బ్రాల మీదనే తిరుగుతుంటారు, వాళ్ళకి ఎందుకు అక్కడ చూపు పోదు? అది క్యాజువల్ వాళ్ళకి, వాళ్ళ కల్చర్ అట్లాంటిది, వాళ్ళ క్యాజువాలిటీ అట్లాంటిది, వాళ్ళు బాడీలో ఉన్న ఒక పార్ట్గా కన్సిడర్ చేస్తారు.
కల్చర్ అది.
మనకు ఉన్నటువంటి సభ్యత సంస్కారాలు అట్లాంటివి కాదు కదా. మన చూపు పైన ఉన్న వాటికి లోపల ఒకటి ఉంటుంది, లోపల నుంచి ఇంకా లోపలికి పోతుంది.
ఆయన చెప్పింది క్లారిటీగానే ఉంది కానీ సామాన్లు అనేది ఒకటి ఇష్యూ అయింది.
సో ఇక్కడ ఏమైందంటే
ఏ ఫారినర్ అయినా మన ఇండియన్ కల్చర్నే ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు కదా. అటువంటి
కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కటే అభిమానిస్తారు, మళ్ళీ వెళ్తే వాళ్ళు అదే డ్రెస్లో ఉంటారు.
ఇగో ఎవరు ఇదంతా ఫేక్ ముచ్చట్లు, అంత ఫేకు అబద్ధము.
అదంతా వాళ్ళ ఇష్టం, వాళ్ళ దేశం వాళ్ళ ఇష్టం.
100% ఎవరు మన ఇండియా కల్చర్ని చేస్తున్నారు అంటే ఇండియన్సే చేస్తుంటారు. బయట వాళ్ళు ఎంతమంది చేయట్లేదు. మన ఇండియన్ నుంచి ఫారెన్ కంట్రీలో చేసేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లు చూడండి, ఫేస్బుక్లు చూడండి, వాళ్ళు ఎట్లాంటి కాస్ట్యూమ్స్ వేసుకొని తిరుగుతారు, ఎట్లా తిరుగుతారు అంటే ఒక సెలబ్రిటీ అనడం వల్ల ఇష్యూ జరిగింది, ఒక సెలబ్రిటీ మీద అనడం వల్ల ఇష్యూ జరిగింది. కానీ కామన్ పీపుల్ ఎంతమంది తిరగట్లేదు అసలు, అవి కూడా లేకుండా లేవు. అరే మీరు అందరు ఎందుకు మాట్లాడతారు భయ్, ఈ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ కాదు, దగ్గర దగ్గర తెలుగు మీరు ఒక్కసారి అనలిటిక్స్కి వెళ్ళండి, గూగుల్ అనలిటిక్స్కి వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళి రాత్రిపూట చూసే వీడియోలు ఎంతమంది చూస్తున్నారు? మన ఇండియన్సే చూస్తున్నారు ఎక్కువ మంది తెలుసా. పిచ్చి వ్యూస్ ఉంటాయి వాటికి. తెలుగు వాళ్ళు ఉంటారు, తెలుగు అని కొట్టి ఎంతమంది వేల మంది తెలుగు వాళ్ళు ఉంటారు అలా. సో కాంట్రవర్సీకి వెళ్ళాలంటే ప్రతిదీ కాంట్రవర్సీ చేయొచ్చు. అనవసరమైన కాంట్రవర్సీకి పోకుండా మనకి ఏదైతే ఉపయోగకరం ఉంటుందో, ఏదైతే మనుషులకు అవసరమో గది మాత్రమే మాట్లాడాలి. చలో నమస్తే.